Hi friends, welcome to my channel. ఈరోజు మనందరము ఒక మనకి చాలా ఉపయోగపడే ఒక మంచి చిట్కా అనేది మీ అందరికీ చెప్తానండి. మనకి చాలామందికి ఎక్కువగా తిరిగే వాళ్ళకే కావచ్చు, ముసలి వాళ్ళకే కావచ్చు, వయసున్న పిల్లలకే కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్కరికి కూడాను మనకి ముడుకుల నొప్పి అనేది ఇప్పుడు చాలా ఎక్కువగా చూస్తున్నాం కదండి. ఆ ముడుకుల నొప్పికి మనం ఏ విధంగా తగ్గించుకోవచ్చు మనకి తెలిసిన వంటింటి చిట్కాతో అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. దాన్ని ఎలా చేయాలో ఏంటనేది కూడా నేను మీకు చెప్తానండి. మా వీడియోని లాస్ట్ వరకు చూడండి, మేము చెప్పిన చిట్కాని ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మనము ముందుగా మనం మన ఇంట్లో నాన్ స్టిక్ కడాయి ఉంటుంది కదండి, అదే కానీ లేదంటే మనము పోపు తాలింపు పెట్టుకుంటాం కదండి, ఏదైనా సరే ఒక చిన్నపాటి కళాయిని తీసుకోండి. ఎందుకంటే పెద్ద పెద్దవి చేసుకునే వాళ్ళకి పెద్ద పెద్దదికి కావాలి, కానీ ఇది మనం చిన్న చిన్నదే కాబట్టి చిన్నగా తీసుకొని అందులో బెల్లాన్ని ఈ విధంగా చిదుముకుంటూ వేసుకుంటాం. అయితే ఎప్పుడైనా సరే బెల్లం అనేది ఈ విధంగా వేస్తాం కదండి, వేసేటప్పుడు మనకి కరగ నీటిలో కానీ మనం ఏదైనా వండుకుంటాం, వండుకునేటప్పుడు ప కానీ బెల్లం అనేది కరగడానికి చాలా టైం అంటే చాలా టైం పడుతుంది. దానికోసం మనం చాకు పెట్టి గీస్తాం. చాకు పెట్టి గీసినా సరే మనకి కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది, పని అయితే సులభంగా అవుతుంది. అంతకంటే మనం ఇంకొంచెం ఒక మన ఇంట్లో ఉండే వాటితో మనం ఎంతో చక్కగా బెల్లాన్ని గుండ చేసుకోవచ్చు. ఇలా కానీ మనం చేసుకున్నట్లయితే ఈ ముక్కలు కరిగేటప్పటికి ఏమవుతుందంటే గ్యాస్ వేస్ట్ అవుతుంది. ముక్కలు కరగడానికి చాలా టైం తీసుకుంటుంది కదండి. అలా టైం తీసుకోవడం వల్ల మన సమయం వేస్ట్, అంతకంటే ముఖ్యంగా మనం గ్యాస్ వేస్ట్ చేస్తాం. అలా గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా మనం ఏం చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్తానండి. మన ప్రతి ఒక్కరి ఇంట్లో అల్లం వెల్లుల్లిపై తురుముతాం కదండి, అదైతే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఇగోండి, నేను అల్లం వెల్లుల్లిపై తురుముతుంది కదండి, దాంతో ఈ బెల్లాన్ని మొత్తాన్ని తురిమేస్తున్నా. అయితే మనం చాకుతో చేస్తాం చూడండి, చాకుతో చేసేది కూడాను ఇంత సన్నగా రాదు. అలాంటి దీంతో చేస్తే మాత్రం శ్రమ లేకుండా చాలా సులభంగా పిండి పిండిలా వచ్చేస్తుందండి. ఒక పేస్ట్ మాదిరి చక్కగా వచ్చేస్తుంది. మీరు కూడాను ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇగోండి, మొత్తం చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చి అయితే నేను ముక్కలు చేసుకున్నాను కదండి, ఆ ముక్కలన్నింటినీ ఈ విధంగానే నేను చేస్తున్నానండి. అంటే మనకి పని సమయం అనేది కొంచెము తక్కువ పడుతుంది ఈ విధంగా చేసుకున్నట్లయితే, అందుకని ఇలా చేసుకున్నా. అయితే మనము ముడుకుల నొప్పితో చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి, వాళ్ళు ఎక్కువ వాటర్ తీసుకోకపోవడం వల్ల ముడుకుల్లో ఉండే గుజ్జు తగ్గిపోతుంది. అంతేకాకుండా మనము నిలబడి నీళ్ళు తాగే బదులు కూర్చొని ఆరాంగా విశ్రాంతి తీసుకున్నప్పుడు నీళ్ళు తాగితే చాలా మంచిదండి. కూర్చొని నీళ్ళు తాగడం అనేది చాలా మంచిది. మనం ఉరుకులు పరుగులతో నీళ్ళు తాగడం, తిండే కానీ ఏదైనా సరే పని చేసేటప్పుడు అది మన శరీరానికి ఏమాత్రం పట్టదండి. మనం తినేటప్పుడైనా సరే నీళ్ళు తాగేటప్పుడైనా ప్రశాంతంగా తీసుకుంటే మంచిది. ఇగోండి నేను చేసింది అనేది మెత్తగా అయింది కదండి. అందులో నేను చిన్న చిన్న ముక్కలు రెండు బెల్లం ముక్కలు అనేటివి ఉంచేసాను. అది కూడా నేను మీకు చూపిద్దామని చెప్పేసి రెండు బెల్లం ముక్కలు అనేటివి అందులో ఉంచానండి. బెల్లం అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లం కరగడం కోసమని నేను కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళను వేసుకున్నాను, ఎందుకంటే బెల్లం అనేది కరగాలి కాబట్టి వేసుకున్నానండి. అయితే నేను తురుముకున్నాను చూడండి, ఆ తురుముకునేది మాత్రం త్వరగా కరిగిపోతుంది. అదే తురుముకోకుండా ముక్కలు ముక్కలు ఉంచాను చూసండి, అది కరగడానికి చాలా టైం తీసుకుంటుంది. అలా తీసుకున్నప్పుడు మన గ్యాస్ అనేది ఖచ్చితంగా వేస్ట్ అవుతుంది. చాలామందికి తెలుసో లేదో, పాతకాలంలో ఆరోగ్యంగా ఉంటారని చెప్పి బెల్లం టీ పెట్టుకునేవాళ్ళు. అది చాలా టేస్ట్గా ఉంటుంది, దాని స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు బెల్లం టీ అంటే చాలామందికి తెలియదు అనుకుంటా. మా చిన్నప్పుడు అయితే బెల్లం టీ పెట్టుకొని తాగేవాళ్ళు. ఇప్పటికి కూడా మా అత్తమ్మ బెల్లం టీయే పెట్టుకుంటుంది. చాలా ఆరోగ్యమైనవి కాబట్టి మనం మర్చిపోయినా సరే వయసు ముసలి వాళ్ళు మాత్రం వీటన్నిటిని గుర్తుపెట్టుకొని మరి ఇవి పాటిస్తారు. అలాగే ఇది కూడా నేను నేను కూడా అదే విధంగా తెలుసుకొని మీకు ఈ చిట్కాన్ అనేది చెప్తున్నానండి. ఇగోండి బెల్లం మొత్తం కరిగిపోతుంది కదండి. ఇక ఈ బెల్లం మొత్తం కరిగిపోయిందండి. కరిగిపోయిన బెల్లాన్ని ఇగో కొంచెం కూడా వాటర్ ఉండకూడదండి. వేసిన వాటర్ మొత్తం కరిగిపోయి మొత్తం ఆవిరైపోయి కేవలం బెల్లం మాత్రమే ఉండాలి. చూసారు కదా, నేను బెల్లం మొత్తం ఉన్నది నురగలు నురగలు వస్తున్నాయంటే మొత్తం వాటర్ ఇంకిపోయి కేవలం మనం బెల్లం మాత్రమే అందులో ఉంది. ఈ విధంగా నురగలు వచ్చాయి అంటే మాత్రం బెల్లాన్ని తీసుకోవచ్చు మనం. ఇక దీన్ని నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఇది మొత్తం కరిగిపోయింది. ఈ కరిగిపోయిన బెల్లాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. నేనైతే కొద్దిగా అంటే కొద్దిగా చేశాను, మీకు మీకు ఉపయోగపడేటంత మీరు చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా నురగలు వచ్చేస్తున్నాయి కదా, దీన్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ బెల్లం ఏంటంటే మనము ఇంట్లో చిన్న చిన్న ముక్కలు కూడా మిగిలిపోతాయి కదండి, అలా మిగిలిపోయాయి అని చెప్పేసి పడేయకుండా ఇలా యూజ్ చేసుకుంటే మనకి ఆరోగ్యంగా ఉంటుంది. మనకి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ఇలాంటి వాటికి ఉపయోగపడుతుంది. మనం ఏంటంటే మన చిట్కాల్లోని ఏది కూడా వేస్ట్ చేయకుండా అన్నింటినీ ఉపయోగించుకుంటూ ఉంటాం కాబట్టి ఇవి ఈ చిట్కాలో కూడా మనం దానిని బాగా ఉపయోగించుకోవడానికి చెప్తున్నాను. అయితే ఈ బెల్లం పాకంలో కొద్దిగా అంత పసుపు అనేది వేసుకొని ఈ రెండింటిని బాగా కలుపుకోవాలండి. మీకు తెలుసు కదండి, పసుపు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఏదైనా దెబ్బ తగిలిందంటే మనం హడావుడిగా తీసుకొచ్చి పసుపును పెడతాం. పసుపును పెట్టంగానే పసుపులో యాంటీబయాటిక్ లక్షణాలు ఉంటాయి కాబట్టి వెంటనే మనకి తగ్గిపోతుంది. అలాగే రక్తం కారేటప్పుడు కూడా రక్తాన్ని కూడా కారకుండా అరికడుతుంది. అంతేకాకుండా మనకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు వెంటనే వాటర్ తీసుకున్నట్లయితే ఆ రక్తం అనేది కారడం బంద్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా రక్తం కారేటప్పుడు వెంటనే నీళ్లు తాగండి. లేదు అంటే అప్పుడు దగ్గరలో ఉంటే పసుపు దొరికితే పసుపును పెట్టండి. ఇలా చేయడం వల్ల రక్తం కారడం అనేది ఎమ్మడే ఆగిపోతుంది. ఇక నేనైతే ఇప్పుడు ముడుకులకు ఉన్నాయి కదా, ఇప్పుడు మనము వేడి చేసుకున్నాం కదండి ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ముడుకులకి నేను రాస్తాను. ఏ విధంగా రాస్తాను అంటే మనకి ఏ భాగంలో అయితే నొప్పిగా ఉంటుందో ఆ భాగంలో లైట్గా రాస్తే చాలు. అంతేగాని ముడుకులు మొత్తం ఏం రాసేయని అవసరం లేదు. మనం వాటర్ కానీ బాగా తీసుకున్నట్లయితే మనకి మనము సరిపడే నీళ్ళు విశ్రాంతి తీసుకుంటూ తీసుకున్నట్లయితే మనకి ఎలాంటి సమస్యలు ఉండవండి. ఎప్పుడైనా సరే మన బాడీలో వాటర్ తగ్గిందంటే లేనిపోని సమస్యలన్నీ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎక్కువగా నీళ్ళు తీసుకుంటే చాలా మంచిది. చూస్తున్నారు కదండి, నేను పసుపు బెల్లాన్ని బాగా కలిపాను కదా. ఇప్పుడు ఈ కలిపిన వాటిని మనం కాలుకి రాసుకుంటున్నానండి, ముడుకులకి. మీకు కూడా కాలు నొప్పులు, ముడు ముడుకుల నొప్పులు ఉన్నట్లయితే మాత్రం ఈ చిట్కా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ చిట్కా. నేను ట్రై చేశాను, అందుకనే మీకు కూడా చెప్తున్నాను. ఒకసారి అయితే ట్రై చేయండి, పోయేదేం లేదు కదా. ఒకసారి ట్రై చేసినంత మాత్రాన ఏం జరగదు కదా. ఏమో ప్రతి విషయంలో కూడా ఏదో ఒక మంచి దాగుంటుంది కదా. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు మంచి అనిపించిందో లేదా చెడు అనిపించిందో, మీకు ఉపయోగపడ్డదా లేదా అన్నది ఒకసారి మీరు ట్రై చేసి తెలుసుకోండి. ఇక నేను బెల్లాన్ని చూసారు కదా ఈ విధంగా. మరొక విషయం ఏంటంటే బెల్లం చాలా గట్టిగా ఉంటుంది, చూసారు కదా ఎంత గట్టిగా ఉందో. ఇలా బెల్లాన్ని రాసిన తర్వాత మనం వేడి బట్టతో, అంటే ఇప్పుడు కళాయిలోంచి వేడి బట్ట తీసుకొచ్చి వేడి చేసి ఆ వేడి బట్టను తీసుకొచ్చి ఈ విధంగా కాపుకోవాలండి. బట్టను తీసుకొచ్చి వేడి వేడి చేస్తూ కాపుకోవాలి. ఉప్పుతో కాపుకుంటాం చూసారు కదండి, వేడి నీళ్ళతో కాపుకుంటాం, అదే విధంగా ఇలా కాపుకోవాలి. మీరు పొడి బట్టతో కాపుకున్నట్లయితే అది లాగ గట్టిగా లాగకండి, బెల్లం అంటేస్తుంది. కా చూసారు కదా ఎంత గట్టిగా వచ్చింది, చాలా నొప్పి పుడుతుంది. వేడి నీళ్ళు కాపడం పెట్టుకోండి, బాగా యూజ్ అవుతుంది.